ఈరోజు మరి ఈ పత్రికా సమావేశంలో, ఎలక్ట్రానిక్ మీడియా సమావేశంలో పాల్గొన్నటువంటి మిత్రులందరూ కూడా మా తరపున, వైఎస్ఆర్ పార్టీ తరపున, చోడవరం అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి కరణం ధర్మశ్రీ గారి ద్వారా మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, దీంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి పెద్దలు డిసిఎంఏ చైర్మన్ పెద్దలు పల్లా నరసింహారావు గారు, మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు సోదరిమణి నాగేశ్వరదేవి గారు, Chodavaram agriculture market committee chairman Eduvaka Satyarao గారు, బుచ్చయ్యపేట మండల పార్టీ ప్రెసిడెంట్ జోగా కొండబాబు గారు, చోడవరం మండల పార్టీ ప్రెసిడెంట్ డివిఆర్ గారు అందరూ కూడా ఇచ్చేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, నిన్ననే గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు కేఎస్ఎన్ఎస్ రాజు గారు చోడవరంలో ఒక సమావేశం ఏర్పాటు చేసి, మరి పత్రికల్లో వస్తున్నటువంటి టీడీపీలో కుమ్ములాటలు అనే విషయం మీదే ఏమీ లేదు, మేము ఎంత కలిసి ఉన్నామని చెప్పడానికి ఏర్పాటు చేశారనుకున్నాం. కానీ పక్కనే గత 4 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ పునర్నిర్మాణానికి అహర్నిశలు శ్రమించినటువంటి రెండు ప్రధాన సామాజిక వర్గాలు చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు పక్కన పెట్టుకొని, సోదరులు మొల్లనాయుడు గారు కానీ మా బావగారు బత్తుల తాతిబాబు గారు కానీ పక్కన పెట్టుకున్నప్పుడు వారు పార్టీ ఏం చేస్తుంది, గతంలో వారు ఏం చేశారు, భవిష్యత్తులో ఏం చేయబోతున్నారు అన్న విషయాలు మాట్లాడుతున్నారు అనుకున్నాం. కానీ అందుకు విరుద్ధంగా ఈ మధ్యకాలంలో ఏప్రిల్ 25న ఏప్రిల్లో నామినేషన్లు, మే 13 ఎన్నికలు, జూన్ 4 రిజల్ట్ అన్న విషయాలు కూడా ఎలక్షన్ కమిషన్ మనం తెలియజేసిన తర్వాత వారు ఏదో పర్సనల్ మేనిఫెస్టో ఆ జాతీయ కమిటీ ఇచ్చింది కాకుండా పర్సనల్ మేనిఫెస్టో ఏదో విడుదల చేస్తారని చూసాం. కానీ పూర్తిగా మరి ధర్మశ్రీ గారిని రాజకీయంగా మరి ఎదుర్కొనే ఇది లేకుండా ఎటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలు ఈ 4 సంవత్సరాల 10 నెలల కాలంలో కూడా అలాగే చేస్తూ కూడా ఏ ఒక్కటి కూడా రుజువు చేయలేకపోయినప్పుడు కూడా మరి నిన్ననే అవినీతి కావాలా, అభివృద్ధి కావాలా, ఇక్కడ ధర్మశ్రీ పోవాలి, అక్కడ జగన్ పోవాలని చెప్పేసి వారు మాట్లాడడం కూడా జరిగింది. మరి ఎందుకు పోవాలో వారు చెప్పాలి. వారు అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు, ఈయన చేసిన అభివృద్ధి ఏంటో ఆయన చేసిన అభివృద్ధి ఏంటో మరి చర్చకైతే మరి వారు డేటు గట్రా పెడితే మేము ఛాలెంజ్గా ఉన్నాం. 158 కోట్ల రూపాయలు జలజీవన్ మిషను డ్రింకింగ్ వాటర్ తెచ్చినందుక, 4200 ఇల్లులు కంప్లీట్ అయితే తెచ్చినందుక, లేకపోతే 10 పంచాయతీలు కొత్తగా పంచాయతీలు పెట్టినందుక, రెండోది మరి ఇక్కడ ఎన్నాళ్ళు బట్టు స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాలు అవుతున్నప్పుడు కూడా 76 సంవత్సరాల్లో కూడా తెలుగుదేశం పాత్ర కూడా మరి 2 పర్యాయాలు మీరు ఎమ్మెల్యే అయ్యారు, 3 పర్యాయాలు మిలిటరీ నాయుడు గారు ఎమ్మెల్యే అయ్యారు, ఓ పర్యాయం గంటా శ్రీనివాసరావు ఎమ్మెల్యే అయ్యారు. కనీసం సుమారు 11 గ్రామాలకి ఈ రోజుకొచ్చి కూడా రహదారి లేని గ్రామాలకి కానాడ కానీ, ఐతంపూడి కానీ, గొన్నవానిపాలెం కానీ, రాజుపాలెం కానీ, మా గొల్లలపాలెం మర్రివలస పంచాయతీ కానీ, ఇలాగా ఆర్ల పంచాయతీకి కానీ సిమెంట్ రోడ్లు వేయడంలోని మరి వారు అవినీతికి పాల్పడ్డారని చెప్పేసి కేఎస్ఎన్ రాజు గారిని చెప్పాలని కోరుకుంటున్నాం. లేదు కాదు, మీరు కూడా ఒక గ్రానైట్ వ్యాపారస్తుడిగా బోల్డ్ వ్యాపారాలు చేసి మరి ఎన్నో రహదారులు, బ్రిడ్జీలు కూలిపోవడానికి ముఖ్య కారకులు అయ్యారు. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో బొడ్డేరు కట్టు కానీ, మరి ఈ మధ్య కాలంలో వడ్డాది బ్రిడ్జి కానీ, అది పూర్తిగా మీకు సంబంధించినటువంటి, మీకు బినామీలుగా ఉన్నటువంటి గ్రానైట్ కంపెనీల తాలూకా హైయెస్ట్ ప్రొడక్షన్ రాళ్ళు వస్తే దానివల్ల కూలిపోయిన సంఘటనలు కూడా మీకు తెలియనే కాదా? మరి గౌరవరం రోడ్డు బ్రిడ్జి కూడా మీరు అసంతృప్తికి వదిలిస్తే మొన్న సుబ్బారెడ్డి గారి చేతుల మీదుగా పెద్దలు ధర్మశ్రీ గారి నాయకత్వంలోనే ఆ రోజు మేము కాంగ్రెస్ వైఎస్ఆర్ పార్టీ ఓపెన్ చేసిన మాట వాస్తవం కాదని కూడా వారిని అడుగుతున్నాం. మరి ఎన్నికలకి సిద్ధమైనప్పుడు ఇంకా ప్రజా జీవితంలోకి వెళ్తున్నాం కాబట్టి ప్రజలే తీర్పిస్తారు. మరి ఏదంటే మేకపోత గాంభీర్యంలా కనబడుతుంది. మీరు కనిపెట్టారు లేదో నిన్న మీ పాత్రికేయ సమావేశంలో మీ పక్కనున్నటువంటి తెలుగు రైతు ఉపాధ్యక్షుడు మాజీ చైర్మన్ మొల్నాయుడు గారు కానీ, ఈ పక్కనున్న తాతీబాబు గారు కానీ, గతంలో ఎంపీపీగా సర్పంచ్గా, ఎంపీపీగా సర్పంచ్గా, సూర్యాపేట చైర్మన్గా మరి పనిచేసినప్పుడు కూడా మీరు మాట్లాడినని చెప్పి కూడా వారి తాలూకా భావాలు, వారి మనోభావాలు ఏ రకంగా ఒక మొక్క కలువికలు చూస్తేనే తెలుస్తుంది. రెండోది, సర్వేలోని మీ పేర్లే ఎక్కువ చెప్పారని చెప్పేసి మీరు మరి ఆ రకంగా చెప్పుకోవడం కూడా పక్కన పెట్టినటువంటి ఇన్ఛార్జిని, ఆ పక్కన ఆయన్ని కూడా అవమానించినట్లు అవుద్ది. ఎన్నో సంవత్సరాలుగా మీకు మోత మోస్తున్నటువంటి బలమైన ఇద్దరు సామాజిక వర్గం వ్యక్తుల్ని మరి కాదని మీకు అనుకూలంగా సర్వేలు తెప్పించుకొని మరి వారి సమక్షంలో వారిని తోలనన్నట్టుగా మాట్లాడడం సంస్కారం కాదని కూడా మరి మీకు కూడా మనస్ఫూర్తి తెలియజేస్తున్నాను. తప్పనిసరిగా మరి సర్వేలు మీకు అనుకూలంగా ఉండేటప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఏ సర్వే చేసినా వచ్చేది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి సర్వేలు చెప్తున్నప్పుడు ఒకవేళ మీరు ఇక్కడ గెలుస్తానని అంటున్నారు, గెలరు కానీ గెలిచి ఇక్కడ మీరు ఏం చేస్తారని చెప్పి అడుగుతున్నాం. గత కాంగ్రెస్ పార్టీ అధికారంలో గెలిచి ఏమైనా చేశారా మీరు? అక్కడ జ్యోతిర్బా తాలూకా జ్యోతిర్మయ స్కూల్, అది జ్యోతిరావు పూలే స్కూలు జనవరిలో పెట్టడం కానీ, నర్సాపురంలో కస్తూర్బా స్కూల్ కానీ, డిగ్రీ కాలేజీని పీజీగా అప్గ్రేడ్ చేయడంలో కానీ, పిహెచ్సి ఆధునీకరణలో కానీ, అలాగే లక్కవరం వెళ్ళిపోయేటువంటి చోడవరం గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డుని వెడల్పు నిర్మాణం చేయడం కానీ, పిఎస్పేట రోడ్డు క్లియర్ చేయడం కానీ, అలాగే దేవాలయాల ఆధునీకరణలో కానీ 10 మంది సాయం తీసుకొని 10 మంది దాతల తాలూకా సహకారం తీసుకొని ముందుకెళ్తున్నటువంటి వ్యక్తి మీద మరి పని పాటు లేకుండా రాజకీయ విమర్శలు చేయొచ్చు, రేపు ప్రచారం టైం అవుతుంది చేసుకుందాం పాలసీ మీద, అంతే తప్ప పదే పదే అవినీతి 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 అంటున్నారు. కాబట్టి మీరు కూడా చాలా పెద్ద కాస్ట్లీ గ్రానైట్ వ్యాపారం చేశారు కాబట్టి మీ గ్రానైట్ వ్యాపారం 20 years పెట్టి కంటిన్యూ అవుతుంది. ఈయన కూడా 2009లోని చోడవరం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా వచ్చి మా పార్టీ నాయకులు కొంతమంది చేసిన కుట్రకు బలైపోయి 405 తేడాతో ఓడిపోయినప్పుడు ఇన్ఛార్జిగా ఉన్నాడు కాబట్టి గవర్నమెంట్లో మనిషే, మరి మీరు ఎంత ఇచ్చారో ఆయనకి అవినీతిపరుడు కాబట్టి మీరు వ్యాపారం చేశారు కాబట్టి అది కూడా లీగల్గా మీరు పర్మిషన్ తెచ్చుకున్న ఇల్లీగల్తో మూడెట్టుకున్నటువంటి గ్రానైట్ వ్యాపారంలో మరి ధర్మశ్రీ గారికి మీ వాటా ఎంత ఇచ్చారో చెప్తే అదన్నా చెప్పండి. లేదు చోడవరంలో ప్రతి దాంట్లో ఏలు పెడుతున్నారని చెప్పేసి మీరు ఆరోపణ చేస్తున్నారు. ఎవరైనా వ్యక్తులుంటే తీసుకొచ్చి ఇది డెమోక్రసీ, బయటికి తీసుకొచ్చి ఇగో ధర్మశ్రీ గారు ఈ రకంగా చేశారు, లేకపోతే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలను దోసుకున్నారు, లేకపోతే వైఎస్ఆర్ పార్టీ ఈ రకంగా జరిగిందని చెప్పేసి మీరు చెప్పండి. తప్పనిసరిగా దాని మీద వివరణ ఇవ్వడానికి సిద్ధంగా ధర్మశ్రీ గారు ఉన్నారని చెప్పేసి వారికి తెలియజేసుకుంటూ, ఒక్కసారి చోడవరం నుంచి చీడికాడ వెళ్ళి రోడ్లోను కానీ లక్ష్మీపురం వెళ్ళి రోడ్లో కానీ మేము స్థాపించినటువంటి ఊర్లో ఒకసారి చూడండి, అవి చాలు మా పనితీరుకి నిదర్శనం అని చెప్పి, అలాగే 98 కోట్ల రూపాయలతో మీకు జనవరం బ్రిడ్జి నుంచి జనవరం 8 నుంచి త్రాగునీటికి బుచ్చయ్యపేట మండలానికి కానీ చోడవరం మండలానికి డ్రింకింగ్ వాటర్ సరిపడా చేయడంలో కానీ అన్ని విషయాల్లో కూడా ముందుకొచ్చి ఈవెన్ కాలేజీ గ్రౌండ్లోనే వాకింగ్ ట్రాక్ కూడా మా నాయకత్వంలోనే మా హాయంలోనే ధర్మశ్రీ గారి ఆధ్వర్యంలోనే జరిగింది. కాబట్టి దయచేసి చౌకబారు విమర్శలు వద్దు. ఎన్నికలు వస్తున్నాయి, ప్రజా జీవితాలు తేల్చుకుందాం. మేము పెట్టినటువంటి పథకాలు గతంలో మీరు పెట్టినవి మీరే బాగుపడ్డారు, నీరు చెట్టు కానీ జన్మభూమి కానీ. ఇవాళ మేము పెట్టిన ప్రజలు బాగుపడ్డారు. రైతు భరోసా మీ ఇంట్లో పడ్డది, మీ ఇన్ఛార్జ్ ఇంట్లో పడ్డది, మీ మల్లేడు గారి ఇంట్లో పడ్డది, మీ మండల పార్టీ ప్రెసిడెంట్ గారి ఇంట్లో పడ్డాయి, మీ ఇళ్ళల్లో ఆ ఇళ్ళల్లో అమ్మఒడి పడింది, ఆ ఇళ్ళల్లో చేయూతలు పడినాయి, ఆ ఇంట్లో 3000 పెన్షన్ తీసుకుంటున్నారు, ఆ ఇంట్లో వడ్డీ డ్వాక్రా రుణమాఫీలు అయ్యాయి తప్ప ఎక్కడ వన్ సైడెడ్గా వైఎస్ఆర్ పార్టీ నాయకులే లబ్ధి పొందే విధంగా ఎక్కడా పరిపాలన జరగలేదు. కాబట్టి దయచేసి పదే పదే అవినీతి ఆరోపణలు అవినీతి ఆరోపణలు అనే ముందు ఒకసారి ప్రూవ్ చేయండి, ముందుకు రండి చూద్దాం. రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా 2019 రికార్డుని మళ్ళీ బద్దలు కొడుతున్నాం. గ్యారంటీగా ఈ ట్రిప్ అయితే 40,000 ఓట్ల మెజార్టీతో గ్యారంటీగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగినటువంటి నవరత్నాల పథకాలు కింద స్థాయి ప్రజలపై ప్రతి ఒక్కరు కూడా నాకు భరోసా ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి, నేను ధీమాగా ఉన్నాను, మళ్ళీ జగన్ బాబే నాకు ముఖ్యమంత్రి కావాలి, ఇక్కడ ధర్మశ్రీ గారు రావాలని చెప్పి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్న టైంలో మరి దయచేసి చౌకబారు విమర్శలు చేయకండి, నిర్మాణాత్మక విమర్శ చేయండి. మీ పక్క నుండి ఈ 4 సంవత్సరాలు మీరు ఎక్కడో కూర్చొని పాపం బోర్డు సర్వీస్ చేసిన వ్యక్తుల్ని పక్కన పెట్టుకొని వాళ్ళని అవమానించే విధంగా ముందుంటే అప్పట్లు కొట్టించుకోవడం కూడా కొద్ది బాధాకరంగా కనిపిస్తుంది. ఈ 4 సంవత్సరాలు కూడా మీరు కరోనా కానించి పూర్తిగా ఎక్కడికి వెళ్ళిపోయినప్పుడు పార్టీ జెండా మీద పట్టుకొని ఏ టైంలో అయినా భగవంతుడు అవకాశం ఇస్తాడని మల్నాయుడు గారును తాతీబాబు గారు బలమైన సామాజిక వర్గం చెందినటువంటి ఇద్దరు లీడర్లు, రాజకీయ నేపథ్యం కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులు, మరి వారిని పక్కన పెట్టుకుని వారిని అవమానించినట్టుగా మాట్లాడడం ఈ ప్రాంత ప్రజాప్రతినిధులందరూ కూడా కొద్దిగా బాధపడుతుంది. కాబట్టి అటువంటిది కొంచెం అవమానకరంగా ఉండేటట్టు మీరు కూడా BABL చదువుకున్న పట్టభద్రుడిగా అటువంటి అబ్యూజుల్ లాంగ్వేజ్ దయచేసి మాట్లాడొద్దు అని మిమ్మల్ని మరొకసారి కోరుకుంటూ, ప్రజాక్షేత్రంలో ప్రజలు నిర్ణయిస్తారు. మళ్ళీ వైఎస్ఆర్ పార్టీ డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా why not 175కి మేము అందరూ సిద్ధంగా ఉన్నాం. ప్రతి కార్యకర్త కూడా ఈవెన్ కుప్పంతో సైతంగా మేము కుప్పం కోటని కూడా బద్దలు కొట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ విశాఖపట్నం అనకాపల్లి ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో వైఎస్ఆర్ పార్టీ విజయం చోడవరం నియోజకవర్గం నుంచే మొదలై బుచ్చయ్యపేట మండలం, చోడవరం మండలం నుంచే మొదలవుద్దని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం.